Welcome to Oneindia Telugu. Lavanya అనే యువతి Hero Raj Tarun పై సంచలన ఆరోపణలు ఇచ్చిన విషయం తెలిసిందే. ఎందుకంటే పదకొండేళ్ల నుంచి రిలేషన్షిప్ లో ఉండి ఇప్పుడు తనను వదిలేశాడంటూ వేరే అమ్మాయితో రిలేషన్ మెయింటైన్ చేశాడంటూ కూడా పోలీసుల ఫిర్యాదు పేర్కొంది Lavanya. అయితే ఏది ఏమైనా కూడా ఈ టాపిక్ ఇప్పుడు ఇండస్ట్రీలో హాట్ టాపిక్ గా మారిపోయింది. ఎందుకంటే ఇప్పుడు పదకొండేళ్ల నుంచి తనతో రిలేషన్షిప్ లో ఉండి ఇప్పుడు వేరే అమ్మాయి రాగానే నన్ను వదిలేశాడంటూ కూడా ఆమె ఫిర్యాదులో పేర్కొంది. అయితే దీనిపైన మాత్రము నార్సింగి పోలీసులు మాత్రము లావణ్యకే మళ్ళీ కౌంటర్ ఇచ్చారు. ఎందుకంటే నువ్వు పేర్కొన్న ఫిర్యాదులో ఎలాంటి వాస్తవాలు లేవంటూ కూడా పేర్కొన్నారు. ఆ నేపథ్యంలోనే లావణ్యకు నైన్టీ వన్ పిఆర్సీ కింద నోటీసు కూడా జారీ చేశారు. ఎందుకంటే నువ్వు చెప్పేవన్నీ నిజాలా కావా అని తెలియాలంటే నువ్వు పేర్కొన్న పేర్కొన్న వాస్తవం మొత్తం తిరిగి చూపించాలని, అయితే నువ్వు ఎవరితోనో ఉన్నట్టు కూడా రాస్తానని చెప్తున్నట్టు ఆ వ్యక్తిని కూడా తీసుకురావాలంటూ కూడా అటు పోలీసులు అయితే చెప్పారు. సో దీనిపైన మాత్రం ఇప్పటివరకు అయితే Lavanya ఏ విధంగా స్పందించలేదంటూ కూడా నార్సింగి పోలీసులు వెల్లడించారు. సో మొత్తం మీద చూసుకుంటే మాత్రము ఇప్పుడు ఈ వ్యవహారం అయితే ఏ విధంగా వెళ్తుందో చూడాలి. మరో పక్క చూసుకుంటే మాత్రం ఇప్పుడు Raj Tarun కూడా ఆ Lavanya పైన కూడా కొన్ని ఆరోపణలు అయితే చేశారు. ఎందుకంటే Lavanya ఒక డ్రగిస్ట్ అని, ఆమెకి ఎప్పుడు డ్రగ్స్ ఉండాలని, ఎక్కడ వెళ్ళినా కూడా డ్రగ్స్ తో వెళ్తుందని, తాను ఎన్నిసార్లు చెప్పినా కూడా తన మాట వినకుండా కూడా లెక్క చేయకుండా చెప్పిందని. మరో పక్క చూసుకుంటే మాత్రం Lavanya పైన కూడా మరో సంచలన వ్యాఖ్యలు చేశాడు. అదేంటంటే Lavanya తన విల్లాలోనే మరొక వ్యక్తితో, అంటే పేరు మాత్రం మెన్షన్ చేయలే కానీ మరో వ్యక్తితో కింద రూమ్ లో కూడా తను పడుకున్నట్లు కూడా Raj Tarun అయితే వెల్లడించాడు. దీనిపైన మాత్రం Lavanya ఇంతవరకు అయితే ఏ విధంగా స్పందించలేదు. సో మరి చూడాలి. మరో పక్క చూసుకుంటే మాత్రము Lavanya అయితే Raj Tarun అయితే సవాల్ విసిరింది. నువ్వైతే ఏమైతే సంచలన ఆరోపణలు చేస్తున్నావో వాటికన్నిటికీ నేను ప్రూఫ్స్ అయితే తీసుకొని వస్తాను. నువ్వు చెప్పిన వ్యక్తి తను ఒక నాకు మంచి ఫ్రెండ్ మాత్రమే, కానీ నువ్వు ఇలాంటి సంబంధం పెట్టినందుకు తనను కూడా మీడియా ముందుకు తీసుకొస్తానంటూ కూడా Lavanya అయితే వెల్లడించింది. సో ఇప్పటి వరకు అయితే పోలీసులు చెప్పిన ప్రకారం మాత్రము Lavanya అయితే మాకు అందుబాటులో లేదు, సో వస్తుందో రాదో కూడా అని కూడా పోలీసులు అయితే చెప్తున్నారు. సో మొత్తం మీద చూడాలి మరి ఈ వ్యవహారం అయితే ఎంతవరకు వెళ్తుందో.